ఓం నమః శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. aha bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారము. 12 రాసులకి ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది, వాళ్ళ స్థితిగతులు ఏమిటి, వాళ్ళ ఆలోచన ఏమిటి, వాళ్ళు చేసే విద్యారంగం ఎలా ఉంది, వాళ్ళు అనుకున్న పనులు ఎలా ఉన్నాయి, మరి చేసిన పనులు చేతికాడికి వచ్చి ఎలా మిస్ అవుతున్నాయి, మరి ఎందువల్ల వాళ్ళకి డిస్టర్మెంట్ అవుతుంది, మరి వాళ్ళ జాతక యోగాన్ని బట్టి ఈ నెలలో, ఈ సెప్టెంబర్ నెలలో వాళ్ళ జాతక యోగం ఎలా ఉంది, మరి ఇంట్లో ఏమి జరుగుతుంది, బయట ఏమి జరుగుతుంది, వాళ్ళు అనుకున్న ఆలోచన ఏమిటి, జరిగే పనులు ఏమిటి అనేది చాలా చాలా మందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి మీరు దీన్ని మీరు లాస్ట్ వరకు మీరు కంటిన్యూగా చూసినట్టుగైతే మీకు అన్ని సమస్యలు మీకు అర్థమవుతాయి. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. జయ శ్రీ మాత్రే నమః. జయ కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 సెప్టెంబర్ మాసం Kanya Rasi ఫలితాలు. ఈ Kanya Rasi లో ఉండవలసిన వాళ్ళకి నెల మొత్తంలో చివరి టయాలలో అధిక ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ తొందరపాటు అనేది మీకు ఎక్కువగా ఉండకూడదు. కొన్ని దుబారమైన ఖర్చులు మీరు పెట్టకూడదు. మరి మీకు తోటి సహకారులు అంటే తోటి ఉద్యోగస్తులతో చాలా ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఒక స్త్రీతో మీకు అదృష్ట యోగం పట్టబోతుంది. ఒక స్త్రీ నుంచి మంచి అదృష్ట యోగం అనేది మీకు రాజభోగ యోగం అనేది రాబోతుంది. మరి విదేశ ప్రయాణస్తులు అందరికీ పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు అభివృద్ధిగా వెళ్ళి విదేశాలు వెళ్ళి చదువుకోవటం, ఉద్యోగ పరంగా కానీ చదువు పరంగా కానీ అక్కడ సెటిల్మెంట్ కావటం, అనుకున్నది అనుకున్నట్టుగా సక్సెస్ అయ్యే మార్గాలు కూడా మీకు కనబడుతున్నాయి. మరి కొత్త కొత్త పరిచయాలు మీరు కొన్ని జాగ్రత్త పడండి. ఎవరు పడితే వాళ్ళని నమ్మొద్దు. స్నేహంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. రేపు చేసే పని ఈ రోజు ఎవరికి చెప్పి చేయకూడదు. పని అయిన తర్వాత చెప్పాలి కానీ పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ బంధువు కానీ మిత్రుడు కానీ ఎవరికి చెప్పి చేశారనుకోండి, దానివల్ల ఎన్నో నష్టాలు రాబోతున్నాయి. మరి మధ్యరికత అనేది మీరు ఉండకూడదు. మరి డబ్బు సమస్యలు మీకు చాలా వరకు ఒత్తిళ్లు ఎక్కువగా ఉంటాయి. మరి కొన్ని మార్పులు అనేది కొన్ని రాబోతున్నాయి మీకు. ఆస్తులు కొన్ని కొనుగోళ్లు కానీ కొన్ని మార్పులు కానీ అవలీలగా వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు ఇప్పుడు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడ పోదాం అనుకున్నా కూడా చేతికాడికి వచ్చిన కొన్ని కార్యక్రమాలు కూడా కొంచెం భంగం కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ఇస్తానన్న వాళ్ళు ఇవ్వకోకుండా ఉండటం, ఏ కార్యక్రమం అనుకుంటారో ఆ కార్యక్రమం మీకు విజయవంతం కాకోకుండా గ్రహాలు మిమ్మల్ని చుట్టుముట్టేసినాయి. 9 నవగ్రహాలు మీ మీద తిరుగుతున్నాయి. దాంట్లో 3 గ్రహాలు ఘోషిస్తున్నాయి.
ఈ 6 గ్రహాల వల్ల మీకు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ముందుకి పోకుండా వెనక్కి పోకోకుండా భోజనం మందం ఖర్చుతో ప్రకారంగా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి మీకు ఎక్కువగా డబ్బులు సమస్యలు అనేది చాలా వరకు కనబడుతుంది. తర్వాత ఏదైనా సరే పార్ట్నర్షిప్ ఎక్కువగా చేయకూడదు, సొంతమే చేయండి. ఆ సొంతంతోనే మీకు అన్ని పనులు మీకు తప్పకుండా విజయవంతం అయ్యే మార్గాలు కూడా అమ్మవారు చెబుతుంది దేవత. కాబట్టి ఇప్పుడు మీ మీద ఉండాల్సిన అష్టదరిద్ర దోషం వలన ఏ కార్యక్రమం అనుకున్నా ఏ పని అనుకున్నా కూడా ఆ కార్యక్రమం కరెక్ట్గా కాకోకుండా మైండు మనసు ఆలోచన త్రికార శుద్ధి కరెక్ట్గా ఉండకోకుండా లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి. మీకు లేనిపోయిన సమస్యల వల్ల మీకు ఎన్నో సమస్యలతో సతమతమైపోయే వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం అనేది ఇప్పుడు రాబోతుంది. కాబట్టి మరి మీకు లక్ష్మీ కటాక్షం అనేది మీ చేతిలో ఎక్కువగా నిలబడదు, వస్తుంటుంది పోతుంటుంది. మరి మీకన్నా చిన్న చిన్న వాళ్ళు, అమాయకులు, దరిద్రులు, పెద్ద పెద్ద వాళ్ళు, పెద్ద స్థాయిగా ఎదిగిన వాళ్ళు కూడా ఇప్పుడు మీ దగ్గర కొంచెం వాళ్ళు తక్కువ చూపు చూస్తుంటారు. అలా తక్కువ చూపు అనేది మీకు చూడకూడదు. మీ పేరు బలంలో చూసుకుంటే ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి మీ పేరు బలాన్ని పెట్టి చూసుకుంటే ఒకటి అనుకుంటే ఇంకోటి అవుతుంది, ఏది అనుకున్నా సెట్ కావట్లేదు, దగ్గరకు వస్తుంది దూరం అవుతుంది. ఆ లక్ష్మీ అమ్మవారు అనేది మీ చేతిలో పెద్దగా నిలబడతలేదు. మరి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా ఏదో ఒకటి డిస్టర్బెంట్ కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఒత్తిళ్లు కొన్ని రావటం, ఆ లక్ష్మి అనేది మీ చేతిలో నిలబడుకోకుండా ఉండటం, మానసికమైన సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి. ఈ మానసికమైన ఒత్తిళ్ల వల్ల మీరు ఏది చేసినా మీకు కలిసి రాదు. ఎక్కువగా నల్ల వస్త్రములు ఎక్కువగా ధరించొద్దండి. రేపు చేసే పని కానీ ప్లాన్ కానీ ఈ రోజు ఎవరికీ చెప్పి చేయొద్దండి. కాబట్టి మీకు స్థాన చలనం అనేది ఒకటి ఉంది, ఇల్లు మార్పు అనేది ఒకటి రాబోతుంది. ఆ ఇల్లు కట్టుకున్న కాడి నుంచి మీరు అనుకున్న పనులు చేసే కార్యక్రమాలు పెద్ద పెద్ద స్థాయిగా ఎదగాల్సినవి కూడా మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఇప్పుడు మీ జాతక విధానాన్ని పెట్టుకొని చూసుకుంటే మీకు ఏడునాటి శని మీకు అది మీకు ఇంకా తీరలేదు. దానివల్ల మీరు ఎన్నో బాధలు పడుతూ ఎన్నో చికాకులు పడుతూ ఏదో నమ్మినా కూడా ఎవరు చేసినా కూడా అది మీకు అర్ధంతర పుత్రశోకం అయిపోతుంది. ఆ అర్ధంతర పుత్రశోకం కాకోకుండా మీకు బాగుండాలంటే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ అబ్బాయి మీద ఏముంది, మీ పాప మీద ఏముంది, మీ మీద ఏముంది, మీ భార్య మీద ఏముంది అనేది జాతక చక్ర గణితం వేసి చూసి చెప్పగలుగుతాం. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిషం చెప్పించుకొని నిరాశ ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి సమయాన్ని బట్టి ఎలాగుందో ఎలా నడుస్తుందో అనేది చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.